హాయ్ అండి, నమస్తే. నేను మీ Swathi. Welcome to Swathi's diary. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే నా వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. సో ఇవాళ మనం చేసుకోబోయే రెసిపీ ఏంటంటే బ్రెడ్ ఆమ్లెట్. ఇంట్లోనే మనం సింపుల్గా ఎలా తయారు చేసుకోవచ్చు, అలాగే ఎంతో టేస్టీగా ఉండి బ్రెడ్ ఆమ్లెట్ని చాలా తక్కువ టైంలోనే మన ఇంట్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, ఇంకా బయట ఎప్పుడు కూడా మనం కొనము. సో ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకోవాలండి. ఆ బౌల్లో మనం వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ తీసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు కూడా కారం, అలాగే one spoon pepper powder, one spoon garam masala powder కూడా వేసుకుని ఒక్కసారి విస్కర్తో మొత్తం అన్నీ మిక్స్ అయ్యే వరకు కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు త్రీ ఎగ్స్, మనం త్రీ ఎగ్స్ తీసుకుంటున్నాము. మనం ఎప్పుడు కూడా మనకి వన్ స్లైస్కి వన్ ఎగ్ పడుతుందండి బ్రెడ్కి. సో నేను త్రీ స్లైసెస్ తీసుకుంటున్నాను కాబట్టి త్రీ ఎగ్స్ తీసుకుంటున్నాను. మీకు ఎన్ని స్లైసెస్ కావాలో దాన్ని బట్టి మీరు ఎగ్స్ అనేవి వేసుకోవాలి. ఇలా వేసుకున్న ఎగ్స్ని ఒకసారి బాగా బీట్ చేసుకోవాలి, మన మసాలా అన్నీ కూడా మిక్స్ అయ్యే వరకు కూడా. చూడండి, ఇలా బాగా మిక్స్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఆమ్లెట్ కూడా చాలా ప్లఫీగా సాఫ్ట్గా వస్తుంది. ఒక వన్ మినిట్ వరకు ఇలా విస్క్ చేసుకుని ఇప్పుడు మనం వెజిటేబుల్స్ అన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు టూ స్పూన్స్ ఆఫ్ కార్న్ తీసుకుంటున్నాను. అలాగే టూ చిల్లీస్ తీసుకుంటున్నానండి, బాగా చిన్నగా కట్ చేసుకున్నవి. అలాగే కొత్తిమీర కూడా బాగా ఫైన్గా కట్ చేసుకోవాలి. అలాగే మనం ఉల్లిపాయ ముక్కలు కూడా బాగా చిన్నవి కట్ చేసుకోవాలి. ఇప్పుడు క్యాప్సికమ్ కూడా బాగా సన్నగా కట్ చేసుకోవాలండి. మీ సన్నగా కట్ చేసుకోవడాన్ని బట్టి మనకు ఆమ్లెట్ కూడా చాలా బాగుంటుంది, బాగా కుక్ అవుతుంది. నెక్స్ట్ టమాటో కూడా బాగా చిన్న ముక్కలు కట్ చేసుకుని ఒకసారి బాగా కట్ చేసుకోవాలి. మనం ఎగ్స్ తీసుకున్న బట్టి వెజిటేబుల్స్ కూడా మనం కరెక్ట్గా క్వాంటిటీలో మనకు నచ్చినట్టు మిక్స్ చేసుకోవచ్చు. ఇలా కలిపిన దాన్ని టూ మినిట్స్ పాటు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పాన్ తీసుకుని స్టవ్ హైలో పెట్టుకోవాలండి. పెట్టుకుని ఇప్పుడు చిన్న క్యూబ్తో బటర్తో మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. మన ప్యాన్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ఇందాక మనం కలిపి పెట్టుకున్న బ్యాటర్ ఉంది కదా, అది వన్ ఫోర్త్ వరకు వేసుకుని మొత్తం అంతా ప్యాన్కి చుట్టూరా రౌండ్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న దాన్ని ఒక బ్రెడ్ తీసుకోవాలండి. వన్ స్లైస్ బ్రెడ్ తీసుకుని ఒకసారి రెండు వైపులు కూడా ఇలా అద్దుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు నేను చీజ్ వేస్తున్నానండి. చీజ్ అనేది మీ ఇష్టం, ఇది ఆప్షనల్. నేను మాత్రం వేస్తున్నాను, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. డైట్లో ఉన్న వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఇప్పుడు మన ఆమ్లెట్ కూడా బాగా వేగింది కదా, ప్యాన్ సిమ్లో పెట్టుకోవాలండి ఆమ్లెట్ వేసుకునేటప్పుడు. సో ఇలా మనం ఫోర్ సైడ్స్ కూడా బాగా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఇలా ఫోల్డ్ చేసుకున్న జాగ్రత్తగా ఫోల్డ్ చేసుకోండి. అలాగే స్టవ్ కూడా సిమ్లో పెట్టుకోండి. ఎగ్కి మనం ఉడకడానికి చాలా తక్కువ టైం పడుతుంది, లేదంటే మాడిపోతుంది. చాలా సిమ్లో పెట్టుకుని జాగ్రత్తగా ఒక వన్ మినిట్ పాటు వేపుకోండి. ఇలా టర్న్ చేసుకున్న తర్వాత ఒక థర్టీ సెకండ్స్ వరకు కూడా మళ్ళీ ఒకసారి ఇలా ప్రెస్ చేసుకుంటూ వేపుకుని ఇలాగే మొత్తం అన్ని త్రీ మనం ఎన్నివైతే వేసుకుంటున్నామో అన్నీ కూడా వేసుకుని మనం సర్వింగ్ ప్లేట్లోకి హాఫ్ కట్ చేసుకుని సర్వ్ చేసుకుంటే మన బ్రెడ్ ఆమ్లెట్ రెడీ అయిపోతుందండి. ఎంతో సింపుల్గా ఉంది కదా. సో ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. కెచప్తో సర్వ్ చేసుకుంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది.
అలాగే మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాతో పాటు షేర్ చేసుకోండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. Thank you so much friends. Bye bye.